ఏదైనా విషయంలో నో చెప్పడం అనేది ఇప్పుడు నేటి యువతకి చాలా కష్టం అయిపోయింది అనేది. మొన్న మధ్యన ఏదో ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అల్లు అర్జున్ సినిమా అనుకుంటా, అది అలవైకుంఠపురంలో అనుకుంటా మేబీ. నో చెప్పడం అనేది ఈ యువతకి అసలు ఆ లక్షణమే లేదు, నో చెప్పే అలవాటు, ఆ ధైర్యం చచ్చిపోయింది అని చెప్పి అక్కడ ఒక క్యారెక్టర్ చాలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అప్పుడు అల్లు అర్జున్ నో చెప్తాడు, అక్కడ అల్లు అర్జున్ తరపున హీరోయిన్ కథానాయకి నో చెప్తుంది. అయితే ఇప్పుడు ఇలాగా సమాజంలో చాలామందే ఉన్నారట. చాలా వరకు అంటే కొన్ని కొన్ని అనవసరమైన సమావేశాలు మనకు అవసరం ఉండవు, అనవసరమైన ఫోన్లు మనకు సంబంధం ఉండవు. ఈ మధ్యన ఇవి ఎక్కువైపోయినాయి. మీకు అక్కడ ఫ్లాట్ ఉంది ఇస్తాము, లేదంటే ఇక్కడ తక్కువ రేటుకి స్థలాలు అమ్ముతున్నాం, ఫోన్ చేస్తారు, ఏదో మాట్లాడుతూ ఉంటారు, మన టైం వేస్ట్. అవన్నీ మాకు అవసరం లేదు, మాకు వద్దని చెప్పరు. మళ్ళీ కాల్ చేస్తామనో, ఎంతండి, సరే ఆలోచించి చెప్తాను ఇలా అంటారు. నో అని చెప్పరు, నో అని చెప్పే ధైర్యం లేదు ఇప్పుడు. అదే చాలామంది దీనివల్ల ఎంత లాస్ అవుతున్నారు, ఎంత నష్టపోతున్నారు, జీవితకాలంలో ఎంత సమా సమయాన్ని వృధా చేస్తున్నారు. అంతేకాదు దీనివల్ల అనేక ప్రతికూల ప్రభావాలు కూడా వస్తున్నాయి. జీవితంలో గెలవాలంటే వీటిని వద్దు అనాల్సిందే అంటున్నారు నిపుణులు. వా వాస్తవానికి దీనికి సంబంధించి ఒక లెక్క అయితే రాసుకొచ్చారు. కొన్ని అధ్యయనాల్లో తేలుతున్నది ఏంటి అంటే, అవతలి వాళ్ళు సమయం వృధా చేస్తున్నారని తెలిసినా సరే ఏమనుకుంటారో ఏమో అన్న మొహమాటంతో నో చెప్పడానికి వెనకాడుతున్నారు చాలామంది. ఎప్పుడైనా ఒకసారి అయితే పర్వాలేదు, కానీ ప్రతిసారి ఇలాంటి అనుభవాలు ఎదురైతే జ మనం మాత్రం చాలా జాగ్రత్త పడాలి. సమయం విషయంలో ఖచ్చితత్వాన్ని పాటించమని ఎదుటి వారికి తెలియజేయాలి. ఇక్కడ ఇది కీలకమైన అంశం. చాలామంది ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా చాలామంది కొంతమంది ప్రమోటర్స్ ఉంటా ఉంటారు. మనం షాపింగ్ మాల్స్కి అది వెళ్ళినప్పుడు వచ్చి ఏదో కార్డు ఇస్తూ ఉంటారు. ఇచ్చేసి ఇందులో మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ రాయండి, లక్కీ డ్రిప్ ద్వారా మీకు ఏమన్నా తగలచ్చా, అవన్నీ ఫేక్. అవన్నీ నో, నాకు వద్దని చెప్పాలి అంతే తప్ప ఫో అది తీసుకొని వాళ్ళే ఒక పెన్ ఇస్తాడు, రాసేసి ఆ డిప్ లక్కీ డిప్ అంటాడు, ఒక టోకెన్ వాడి దగ్గర పెట్టుకుంటాడు, ఒక కూపన్ ఒక కూపన్ మనకి ఇస్తాడు. ఇవి మీరు అందులో లక్కీ డిప్లో వేస్తామండి, మీకు వస్తే కాల్ చేస్తామంటారు. ఏముండదు అక్కడ, అదంతా అది నో చెప్పాలి. అలాంటి ఒకటనే కాదు, చిన్న వాటి దగ్గర నుంచి పెద్ద వాటి వరకు చాలానే ఉన్నాయి. దీనివల్ల ఎలా ఉంటుంది అంటే లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉంటుంది. పైగా మన సమయం కూడా వృధా. కాలాన్ని గెలవాలి అంటే ఖచ్చితంగా ఇటువంటి వాటికి నో చెప్పడమే కరెక్టు అనేది, ఎవరి కోసం నిరీక్షించొద్దు, ఎక్కడా మొహమాట పడద్దు అనేది తాజాగా కొన్ని ఇందులో అంటే కొంతమంది చేసిన సర్వేల్లో తేలిన అంశం ఏంటి అంటే, ఈ మధ్యన యువతకు మొహమాటం బాగా పెరిగిపోతుందట. యువత అంటే మొత్తం ఇంకా అందరూ ఎంప్లాయీస్ కానీ ఉద్యోగస్తులు కానీ సాధారణ వ్యక్తులు నో చెప్పలేకపోతున్నారు. దాంతో వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు, లేనిపోని చిక్కుల్లో పడుతున్నారు. దయచేసి మనకి అనవసరమైన విషయం అని అనిపిస్తే ఇమీడియట్గా దానికి నో చెప్పడం మంచిది అనేది నిపుణులు ఇస్తున్న సలహా.